నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఎంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చాడు అనేటటువంటి సామెత మీకు గుర్తుండి ఉంటే ఇప్పుడు నేను చెప్పేదానికి దీనికి కరెక్ట్గా సూట్ అవుతుందన్నమాట. ఒకవేళ ఆ సామెత తెలిసినా గుర్తున్నా సరే దాని అర్థం తెలియకపోతే మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో ఆల్రెడీ చాలామందికి ఇప్పటికే ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది, నేను దేని గురించి చెప్పబోతున్నానో, దేని గురించి మాట్లాడబోతున్నాను. ఎస్, మీరు విన్నది మీరు ఊహించింది వాస్తవమే. తాజాగా జగన్మోహన్ రెడ్డి పేజీల కొద్దీ అసెంబ్లీ స్పీకర్కి రాసినటువంటి లెటర్ చూసిన తర్వాత, దాంట్లో కాంటెక్స్ట్ గురించి తెలుసుకున్న తర్వాత, ఆయన ఏం రాశాడనేది చదివిన తర్వాత ఈ సామెత గుర్తు రాకుండా అయితే ఉండదు. ఇంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చినట్లుగా చివరికి ఇలా అడుక్కోవాలి, అబ్బా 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 ప్లీజ్ ప్లీజ్ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించండి అని చెప్పేసి ఇలా అడుక్కోవాలా, ఇలా దిగజారాలని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కామెంట్లు వస్తున్నాయి, ట్రోల్స్ మీద ట్రోల్స్ అయితే వస్తున్నాయి. మరి అంతగా ఆ లెటర్లో ఏముంది, ఆ పాయింట్లో డొలతనం ఏమిటి, అసలు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం చెప్తున్నాయి, అసలు రూల్సే లేవు, లేని రూల్ను కూడా నా కోసం తీసుకొచ్చి అప్లై చేశారు, నన్ను అవమానపరిచారు, ప్రమాణ స్వీకారం అప్పుడు ముఖ్యమంత్రి తర్వాత నన్ను చేయించాల్సింది పోయి మంత్రులందరి చేత చేయించి లాస్ట్లో ఎప్పుడో చేయించారు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను అసెంబ్లీలో గట్టిగా మాట్లాడలేను, ప్రజా సమస్యల గళమెత్తలేనని చెప్పేసి అంతగా మదన పడిపోయి, అంతగా బాధపడిపోయి, అంతగా దిగజారిపోయి జగన్మోహన్ రెడ్డి ఈరోజు స్పీకర్కి లెటర్ రాయాల్సినటువంటి అవసరం ఉందా అనేటటువంటి అంశాన్ని నేను క్లుప్తంగా లాజికల్గా ఈ వీడియోలో మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఒక్కొక్క ఒక్కొక్క పాయింట్కి మనం మాట్లాడుకున్నట్టయితే ఆయన ఏమంటాడు, కనీసం పది మంది సభ్యులు గనక లేకపోతే గెలిచిన వాళ్ళలో ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి వీల్లేదని చెప్పేసి ఎలాంటి రూల్ లేదు, అయినా సరే ఏదో రూల్ ఉన్నట్టుగా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, వీళ్ళంతా నా మీద కక్ష కట్టారు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని కంకణం కట్టుకున్నారని చెప్పేసి ఒక ఆరోపణ చేశారు. ఒకసారి ఈ పేపర్ క్లిప్ చూడండి. ఇది మరెక్కడదో కాదు, అసెంబ్లీ యొక్క సభ్యులకి, గెలిచిన శాసనసభ్యులకి ఇచ్చేటటువంటి రూల్ బుక్ నుంచి సేకరించినటువంటి సమాచారం ఇది. అక్కడి నుంచి ఇక్కడి నుంచి గాల్లోంచి వెతుక్కొచ్చింది కాదు, రూల్ బుక్లోంచి సేకరించిన సమాచారం. ఇందులో రూల్ నంబర్ ఫిఫ్టీ సిక్స్ చూస్తే, అందులో ఉన్నటువంటి క్లాజులన్నీ చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఆ లాస్ట్ పాయింట్ చూడండి. ఒక ప్రతిపక్షాన్ని గనక గుర్తించాలన్నా, ఒక సభాపక్షాన్ని గుర్తించాలన్నా సరే కనీసం పది శాతం, అంటే టోటల్ స్ట్రెంత్లో అసెంబ్లీలో ఉన్నటువంటి సీట్లు ఎన్నైతే ఉన్నాయో అందుట్లో కనీసం పది శాతం సీట్లు గెలిచి ఉండకపోతే, పది శాతానికి మించి గెలిచి ఉండకపోతే వాళ్ళని ప్రతిపక్షంగా గుర్తించే అవకాశం, లేదంటే శాసనసభాపక్షంగా గుర్తించే అవకాశం అయితే ఉండదు రూల్ ప్రకారం. రూలే లేదన్నాడు కదా, ఎక్కడి నుంచి ఈ రూల్ వచ్చింది?
అసెంబ్లీ బుక్కుల్లోనే ఉంది, రూల్స్ బుక్కుల్లోనే ఉంది. మొన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీ రూల్ బుక్ ఇచ్చారు. బహుశా ఆయన దాన్ని చదువుకోవటం మర్చిపోయాడేమో, ఈ ఐదేళ్లలో ఒక్కసారి కూడా చదవలేదేమో, ఇచ్చినా కానీ పుస్తకాన్ని తీసి బీరువాలో పెట్టాడో మనకు తెలియదు. కానీ మొత్తానికి రూల్ అయితే ఉంది, ఆ రూల్ ప్రకారమే ఇక్కడ నడుచుకోవడం జరిగింది. అయినా సరే రూల్ లేదంటూ అబద్ధాలు చెప్తూ అక్కసు వెళ్ళబోసుకోవడం అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వంతైంది. ఇది పాయింట్ నెంబర్ వన్. ఇక ఇంతకు మించినటువంటి అద్భుతమైనటువంటి ఉదాహరణ ఇంకోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. పార్లమెంటు తీసుకుందాం. పార్లమెంట్లో గత రెండు దఫాలుగా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అసలు ప్రతిపక్షమే లేదు, ప్రధాన ప్రతిపక్షమే లేదు, ఆ హోదా ఎవరికీ రాలేదు. ఒకసారి మీరు క్లియర్గా ఎగ్జాంపుల్ చూసినట్లయితే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి నలభై నాలుగు సీట్లు వచ్చాయి, ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు సీట్లు వచ్చాయి, అప్పుడు కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా వాళ్ళకి ఇవ్వనగాక ఇవ్వలేదు. మరి ఎన్ని సీట్లు వస్తే ఇస్తారయ్యా అంటే ఇక్కడ కూడా సేమ్ అదే లెక్క, ఐదు వందల నలభై మూడు సీట్లు పార్లమెంట్లో ఉంటాయి, అందుట్లో పది శాతం వేసుకోండి. అంటే చిన్న నోట్ లెక్కగా చెప్పాలంటే పది ఇంటూ ఐదు వందల నలభై మూడు డివైడెడ్ బై వంద ఎంత వస్తుంది మీకు? యాభై నాలుగు పాయింట్ మూడు. అంటే యాభై ఐదు వేసుకున్న ఆ పాయింట్లు అవన్నీ ఎందుకు? యాభై ఐదు సీట్లు. యాభై ఐదు సీట్లు అంతకన్నా ఎక్కువ సీట్లు గెలిచిన వాళ్ళకే ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కుతుంది. కానీ కాంగ్రెస్ ఎన్ని గెలిచింది రెండు వేల పద్నాలుగులో? నలభై నాలుగే. కాబట్టి ప్రతిపక్ష హోదా వాళ్ళకి ఇవ్వలేదు. సేమ్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా అంతే, యాభై రెండు సీట్లు గెలిచారు. ఇక్కడ కూడా పది ఇంటూ ఐదు వందల నలభై మూడు డివైడెడ్ బై వంద, యాభై ఐదుకి వాళ్ళు యాభై రెండే గెలిచారు. సో అలా రెండు దఫాలుగా పార్లమెంటులో ప్రతిపక్ష హోదా అనేది కాంగ్రెస్ పార్టీ దక్కించుకోలేకపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం వాళ్ళు ఏకంగా తొంభై తొమ్మిది సీట్లు సొంతగా గెలిచారు కాబట్టి అడిగినా అడగకపోయినా వాళ్ళదే ప్రతిపక్ష హోదా ఇచ్చేశారు. రాహుల్ గాంధీని మా పక్ష నాయకుడిగా మేము, కాంగ్రెస్ పార్టీ పక్ష నాయకుడిగా మేము ఎన్నిక చేసుకుంటున్నాం. ఎక్కువ సీట్లు వాళ్ళకే వచ్చింది కాబట్టి ప్రధాన ప్రతిపక్ష నేత కూడా రాహుల్ గాంధీగానే డిసైడ్ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో దక్కలే దక్కలేదు, రెండు వేల పద్నాలుగులో దక్కలేదు, కానీ గెలిచారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఆ హోదా దక్కింది. మరి కట్ చేస్తే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు సీట్లు గెలిచింది. ఇక్కడ కూడా సేమ్ లెక్క వేసుకున్నాం అనుకోండి, పది ఇంటూ నూట డెబ్బై ఐదు డివైడెడ్ బై వంద అంటే ఎన్ని రావాలి? పదిహేడు పాయింట్ ఐదు, అంటే పద్దెనిమిది వేసుకోండి. పద్దెనిమిది సీట్లు ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ప్రతిపక్ష హోదా వస్తుంది. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని గెలిచింది? ఇరవై మూడు సీట్లు గెలిచింది. ప్రతిపక్ష హోదాకి అవసరమైనటువంటి సీట్ల కన్నా ఎక్కువ సీట్లు గెలిచింది కాబట్టి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సర్కార్ తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన్ని ప్రతిపక్ష నేతగా, వాళ్ళది ప్రతిపక్ష గ్రూపుగా గుర్తించాల్సి వచ్చింది. అదే చేశారు. మరి అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్ల వరకు జగన్మోహన్ రెడ్డి గెలుచుకున్నాడు కదా, అప్పుడు ఆయనే కదా ప్రధాన ప్రతిపక్ష నేత. మరి అప్పుడెందుకు ఇవన్నీ మర్చిపోయారు? అంతెందుకండి, ఒకసారి క్లిప్ చూడండి.
చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు. ఒక ఐదుగురిని లాగేస్తే ఆయనకు పద్దెనిమిది మంది పదిహేడు మంది వస్తారు. అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడి స్టేటస్ కూడా ఉండదు, లాగేద్దామని.
చూశారు కదా, మేం గేట్లు తెరిస్తే, మేం డోర్లు ఓపెన్ చేస్తే ఒక్కళ్ళు కూడా అక్కడ మిగలరు, ప్రతిపక్ష హోదా కూడా మిగలదు చంద్రబాబు అని చెప్పేసి మొదటి అసెంబ్లీ సమావేశంలోనే రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత మొదటి అసెంబ్లీ సమావేశంలోనే జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు కామెంట్ చేసినటువంటి తీరుని చూసిన తర్వాత కూడా మళ్ళీ తిరిగి అలాంటి కామెంట్లు ఏ విధంగా చేయాలనిపించిందో అర్థం కావట్లేదు. అప్పుడే అన్నాడు కదా, నేను డోర్లు తెరిస్తే, నేను గేట్లు ఎత్తితే ఎంతమంది టచ్లో ఉన్నారో నేను చెప్పలేను కానివ్వండి, ఇప్పుడు ఒక్కళ్ళు కూడా అక్కడ ఉండరు. మా వాళ్ళు చెప్తున్నారు ఐదుగురిని లాగితే చాలన్నా చంద్రబాబుకి ప్రతిపక్ష హోదా కూడా ఉండదని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి ఆయన నోటితో ఆయనే చెప్పాడు కదా. ఈ వీడియో క్లిప్లో మీరే చూశారు కదా. మరి ప్రతిపక్షం అంటే ఈ విధంగా ఉంటుంది, ఇన్ని సీట్లు వస్తేనే వాళ్ళకు హోదా దక్కుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి ఇంత క్లియర్గా తెలిసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలోనే ఇంతమందిని లాగితే ప్రతిపక్ష హోదా కూడా చంద్రబాబు నాయుడుకి పోతుందని చెప్పేసి లెక్కలతో సహా తెలిసిన తర్వాత కూడా ఈరోజు ఐదు సంవత్సరాల తర్వాత ఏమీ తెలియని శుద్ధపోసలాగా అసలు రూలే లేదు, నన్ను ప్రతిపక్షంగా చూసుకోలేదు, నన్ను ప్రతిపక్షంగా తీసుకోలేదు, నా చేత ప్రమాణ స్వీకారం చేయించలేదు, ఎక్కడో లాస్ట్లో చేయించారు, నాకు హోదా ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే నేను మాట్లాడలేను, నేను అసెంబ్లీలో గట్టిగా ప్రజా సమస్యలు వినిపించలేను, ఇవన్నీ ఎందుకు వచ్చాయి? అప్పుడొక మాట, ఇప్పుడొక మాట. దీన్నే రెండు నాల్కల ధోరణి అంటారు. నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా ఆయనకు ఆ రూల్ బుక్లో ఉన్న విషయాలు తెలుసో తెలియదో అనేటువంటి అంశం కూడా ఇప్పుడు నేను సవరించుకోవాల్సి వస్తుందేమో. తెలుసు, ఈ వీడియో క్లిప్పులు చూస్తుంటే తెలుసు, కానీ కన్వీనియంట్గా అప్పుడప్పుడు మర్చిపోతుంటారు అనేదైతే క్లియర్గా రుజువైంది. ఇక ఆఖరిగా మనం చెప్పుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఏదో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆ రోజు అలా చేశారు ఇలా చేశారని చెప్పేసి కూడా ఒక ఉదాహరణ ఏదో ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అసలు బేభత్సమైనటువంటి మెజార్టీతోటి ఇప్పుడు వచ్చినటువంటి సునామీలాగా అప్పుడు కూడా వచ్చింది ఎన్టీఆర్ సర్కార్లో. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి కనీస మాత్రంగా కూడా సీట్లు రాలేదు. వాళ్లకు ప్రతిపక్ష హోదా కూడా అప్పుడు ముప్పై సీట్లేమో వస్తే దాదాపుగా ముప్పై సీట్లు ఇరవై ఆరు సీట్లకు ప్రతిపక్ష హోదా ఉంటుంది. ఆ మాత్రం కూడా రాకపోతే ఆ రోజున ప్రతిపక్ష గ్రూపుగా గుర్తిస్తూ ఆ గ్రూపుకు నాయకుడిగా పి జనార్దన్ రెడ్డిని నియమించారు కాబట్టి ఆయనకు ఆ మాత్రం గౌరవ మర్యాదలు ఇస్తూ అప్పటి ప్రభుత్వం వ్యవహరించింది. అంతే తప్ప ప్రధాన ప్రతిపక్ష హోదా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అనేటటువంటి ట్యాగ్లైన్ అయితే ఆ రోజు కూడా అప్పటి ఎన్టీఆర్ సర్కార్ ఇవ్వలేదు. అప్పటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఆ రోజు ఏం జరిగిందనేటటువంటి అంశాలని అసెంబ్లీ రికార్డుల్లో పరిశీలించిన తర్వాత మాత్రమే ఇప్పటి ప్రభుత్వం పయ్యావుల కేశవ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ తాజాగా నిర్ణయం తీసుకున్నారు తప్ప ఏదో కొత్తగా ఇంప్లిమెంట్ చేయలేదు. ఆ రోజు కూడా ప్రధాన ప్రతిపక్షంగా ఏం వాళ్ళని గుర్తించలేదు, జస్ట్ ప్రతిపక్ష గ్రూపుగా మాత్రమే గుర్తించడం జరిగింది. ఇక ఎంత చచ్చి చెడి ప్రతిపక్ష హోదా కోసం ఇంత పోరాటం చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి దానివల్ల ఒరిగేదేంటయ్యా అంటే ఏమీ ఉండదు. కావాలంటే క్యాబినెట్ ర్యాంక్ వస్తుంది కాబట్టి మంత్రులకు ఇచ్చేటటువంటి సౌకర్యాలు, మంత్రులకు ఇచ్చేటటువంటి రక్షణ వ్యవస్థ అంటే గన్మెన్లు ఇప్పుడు ఇచ్చేదానికన్నా ఒక ఎమ్మెల్యేకి ఇచ్చేదానికన్నా కాస్త అదనంగా ఇద్దరో ముగ్గురో నలుగురో ఉంటారు. అంతకుమించి ప్రత్యేక ప్రివిలేజ్ ఏమి ఉండదు. జీతభత్యాలు అంటారా, ఎలాగూ దాని దారిన వస్తూనే ఉంటాయి. అయినా జీతభత్యంతో జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఏంటి? ఆయన ముఖ్యమంత్రిగానే రూపాయి జీతం తీసుకుని ఐదు సంవత్సరాలు పరిపాలించారు. ఇప్పుడు ప్రత్యేకంగా వీళ్ళు ఇచ్చే జీతంతో బతక బతకాల్సినటువంటి కర్మ అఘ ఆ పరిస్థితి కూడా లేదు కదా. కాబట్టి ఆ ముగ్గురు నలుగురు గన్మెన్ల కోసం, ఆ సెక్యూరిటీ వ్యవస్థ కోసం, ఆ దానికోసం దీనికోసం, చిన్న చిన్న ప్రివిలేజ్ల కోసం నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే, ఇది రూల్ ప్రకారం లేకపోయినా అర్హత లేకపోయినా ఇవ్వాల్సిందని చెప్పేసి ఈరోజు లెటర్లు రాయటం, డిమాండ్ చేయటం అనేది చూస్తుంటే పక్కున్న వస్తుంది. ఎంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చినట్టుగా ఈ పనేంటి అనేటటువంటి ఆశ్చర్యం కూడా కలగక మానదు. సో మరి నేను ఈ వివరాలు, ఈ రూల్ బుక్లో ఉన్నటువంటి అంశాలు, ఈ లెక్కలు, ఈ క్యాల్కులేషన్స్ ఇవన్నీ చెప్పిన తర్వాత ఫైనల్గా మీకేమనిపిస్తుంది? మీరేమంటారు? నిజంగానే జగన్మోహన్ రెడ్డి లెటర్ రాయటం కరెక్టా కాదా? ఉదారంగా వీళ్ళు ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలంటారా, లేదంటే సాధారణ ఎమ్మెల్యేగా గుర్తిస్తేనే బాగుంటుందంటారు? మీ అభిప్రాయం ఏదున్నా, మీ మనసులో మాట ఏదైనా సరే నాకు ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో రాసి తెలియజేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.